టి సుబ్బిరామిరెడ్డి ప్రముఖ రాజకీయవేత్త, దాత, సినీ నిర్మాత, నిర్మాణ రంగంలో గాయత్రి ప్రాజెక్ట్స్ అనే కంపెనీ ద్వారా పేరు గడించినటువంటి వ్యక్తి. ఈ కంపెనీ నాగార్జున సాగర్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులలో పాల్గొన్నప్పటికీ ప్రస్తుతం సంక్షోభంలో కూరుకుపోయింది. దీంతో 7800 కోట్ల బ్యాంకు రుణాలు తిరిగి చెల్లించలేక దివాలా స్థితికి చేరుకుంది. అయితే ఈ బ్యాంకులు ఈ రుణంలో 70% అంటే 5700 కోట్లు మాఫీ చేసి కేవలము 2400 కోట్లతో వన్ టైం సెటిల్మెంట్కు అంగీకరించాయి. సామాన్యులకు కఠిన నిబంధనలు విధించే బ్యాంకులు సుబ్బిరామిరెడ్డి కంపెనీపై ఉదారత చూపడం పలు అనుమానాలకైతే తావిస్తుంది. ఇది సామాన్యులకి ఎందుకు ఇట్లాంటి సౌకర్యం ఉండదు? సామాన్యులపైన పడిపోతారు. సామాన్య వ్యక్తులు రుణం వాయిదాలు కొన్ని నెలలు చెల్లించకపోతే బ్యాంకులు కఠిన చర్యలు తీసుకుంటారు. ఆస్తులు జప్తు, మధ్యవర్తుల ద్వారా రికవరీ వంటి ఇట్లాంటి పద్ధతులు సర్వసాధారణం. కానీ గాయత్రి ప్రాజెక్ట్స్ విషయంలో బ్యాంకులు 5700 కోట్ల రుణాన్ని మాఫీ చేసి కేవలం 30% 2400 కోట్లు చెల్లిస్తే సరిపోతుందని ఒప్పందం కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. ఈ ఒప్పందం నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLT ద్వారా జరిగింది. ఈ ఉదారత వెనుక సుబ్బిరామిరెడ్డి రాజకీయ ప్రభావము, అతని సమాజంలో అంటే రాజకీయంగా ప్రభావం ఉన్న సమాజంలో గౌరవప్రదమైనటువంటి విధంగా నేపథ్యం ఉంటే గుర్తింపు కారణమనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తం అవుతుంది. ఇది బ్యాంకింగ్ వ్యవస్థలో పెద్ద వ్యాపారవేత్తలకు, ప్రముఖులకైతే ప్రత్యేక హక్కులు లభిస్తాయి. సాధారణటువంటి వాళ్ళకైతే ఏమీ లేదు, కఠినతరమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనేటటువంటి విధంగా. టి సుబ్బిరామిరెడ్డి 3 సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు, ఒకసారి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. తెలుగు, హిందీలలో 11 సినిమాలు నిర్మించినటువంటి నిర్మాతగా, విశాఖపట్నంలో శివుడి పేరిట దాన ధర్మ కార్యక్రమాలు నిర్వహించినటువంటి దాతగా ఆయనకు సమాజంలో విశేష గుర్తింపు ఉంది. అయితే ఈ రాజకీయ సామాజిక ప్రభావం బ్యాంకుల నిర్ణయంలో కీలక పాత్ర పోషించినట్లు కనిపిస్తుంది. సామాన్య వ్యక్తులకు లభించినటువంటి ఈ రుణమాఫీ సౌకర్యము సుబ్బిరామిరెడ్డికి లభించడం రాజకీయ ప్రభావం పైన ఎంత రాజకీయ ప్రభావం కనిపిస్తుంది అన్నటువంటిది ఇట్టే వ్యక్తం అవుతుంది. కాబట్టి రాజకీయవేత్తలకు పెరిగిపోతూ ఉంటుంది, మిగిలిన వాళ్ళకి పేదవాళ్ళని దోచుకుంటూ ఇట్లాగా పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి, పేదవాళ్ళనే భయపెడుతూ ఉంటారు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. నమస్తే.